కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పది మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గోడ దూకడం జరిగింది. అయితే తాజాగా మూడు నెలల టైం ఇచ్చింది కోర్టు. దీనికి సంబంధించి ప్రముఖ సినీ నిర్మాత, రాజకీయ విశ్లేషకులు త్రిపురనేని చిట్టి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, కోర్టు మూడు నెలల టైం ఇచ్చింది, స్పీకర్కి అవకాశం ఇచ్చింది. మూడు నెలల గడువులో మీరు నిర్ణయం నిర్ణయం తీసుకోవాలి, ఈ క్లోజ్ చేయాలని చెప్పి. ఎట్లుంటుంది సార్, నిర్ణయం తీసుకుంటాడా స్పీకర్?
తీసుకోక తప్పదమ్మా. It సుప్రీం కోర్టు ఇది మామూలు కింద సెషన్ కోర్టు లేకపోతే హైకోర్టు కాదు కదా, సుప్రీం కోర్టు ఇచ్చింది.
ఏం నిర్ణయం తీసుకుంటారు?
As per rule, as per guidelines, as per rule నువ్వేం తీసుకోవాలి నిర్ణయం, అంతేకాని పెండింగ్లు పెట్టడానికి లేదు, ఇది రాజకీయం కాదు. As per as per guidelines అయితే వీళ్ళందరూ ఆనర్ఫుల్.
గైడ్ లైన్స్ స్పీకర్ చేతిలో ఉంటది కాబట్టి
గైడ్ స్పీకర్ చేతిలో ఎంతవరకు ఉంటుంది? పెండింగ్ పెట్టే వరకు ఉంటుంది. అనర్హత వాళ్ళు యోగ్యులు అని చెప్పే రైట్ వాళ్ళకి కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ ఉంది కదా, కాన్స్టిట్యూషన్ స్పీకర్ కాన్స్టిట్యూషన్ మార్చలేడు కదా.
ఉండదు. అంటే ఇది చెప్పొచ్చా సార్, గతంలో టీడీపీ ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ఆ తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు
అప్పుడు ఏం జరిగిందంటే తేడా ఉంది. వాళ్ళని వాళ్ళ పదవులకు రాజీనామా చేయించి, వాళ్ళకి రాజీనామా చేయించి దీంట్లో విలీనం చేసుకు విలీనం వేరు, విలీనం చేసుకుంటాం వేరు,
లెజిస్లేటివ్ పార్టీని విలీనం చేసుకుంటాం
విలీనం చేసుకుంటాం. విలీనం ఇప్పుడైనా వీళ్ళు వీళ్ళందరినీ కలిపి కూడా విలీ
అంటే సరిపోదు కదా సార్, సంఖ్య సరిపోదు
సరిపోదు అక్కడ అంకే సరిపోయింది. అక్కడ టెక్నికల్గా టెక్నికల్గా వాళ్ళ అంకే సరిపోయింది. మూడు వంతులు మూడు వంతులు బయటకు వచ్చారు, గ్రూప్గా చేరారు, ఇక్కడికి వచ్చారు. So they are constitution as per law valid. ఇక్కడ అది లేదు కదా, కనుక వీళ్ళందరూ ఇన్వాలిడ్ అవుతారు, ఖచ్చితంగా ఇన్వాలిడ్ అవుతారు. అది అందుకని సస్తనాడు చంద్రబాబు పవన్ సారీ రేవంత్ రెడ్డి పిసుక్కుంటున్నాడు. అందుకనే ఏం చేయాలో అర్థం కావట్లా. సుప్రీంకోర్టు ఆర్డర్ పైగా ఇది ఇదేదో మామూలు ఇంకోటి అయితే చూసుకోవచ్చు, ఇది కూడా వైలేట్ చేస్తారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా అనుమతించక దాన్ని హానర్ చేయకుండా దానికి ఏదో లిటిగేషన్ పెడతారు. ఇక మొట్టిగా వేస్తుంది. ఈ పదిహేను నెక్స్ట్ సీరియస్ వార్నింగ్ ఇస్తుంది. ఇస్తారా లేకపోతే మమ్మల్ని డెసిషన్ తీసుకోమంటారా అని అడుగుద్ది, మేమే డెసిషన్ తీసుకోమంటారా అని అడుగుద్ది. అప్పుడు నోరు మూసుకుని దారికి వస్తారు వీళ్ళు. అంత ఈజీగా లొంగే బాబు మూర్ఖులు కదమ్మా. ఇసుకన తైలంబు చేయొచ్చు తీయవచ్చు, కుక్కతోక పట్టి గోదావరి ఈదవచ్చు, చేరి మూర్ఖుని మనస్సు రంజింపరాదు అన్నారు పెద్దలు. ఈ కాంగ్రెస్ అంత మూర్ఖత్వ పార్టీ మరొకట్లేదు, ఇది అలాగే చేస్తుంది.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.